రాష్ట్రంలో రాక్షస పాలనకు ప్రజలు చరమగీతం పాడే రోజులు దగ్గర పడ్డాయని, త్వరలోనే రామరాజ్యం ఏర్పడుతుందని ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా తెలిపారు. వైఎస్ఆర్పీ సైకో ప్రభుత్వంను గద్దె దించి రాష్ట్రంలో టీడీపీ జనసేనల ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య ప్రభుత్వంను ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్లు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించనున్నారు. అందులో ఈ నెల పదవ తేదీన తునిలో నిర్వహించనున్న రా కదిలి రా బహిరంగ సభకి మండపం గ్రామంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సత్యప్రభ రాజా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజలు విసుగు చెంది ఉన్నారని, ముఖ్యమంత్రికి తగిన గుణపాఠం చెప్పడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పొలం చిన్న, రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, వెన్న శివ, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ వలపుల తమ్మయ్య బాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చిన మండల నాయకులకు, అదేవిధంగా శంఖవరం మండలానికి పరిశీలకులుగా వచ్చిన వెంకటేష్ గారికి, మిత్రులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు మండపం గ్రామంలో ఈ కార్యక్రమానికి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మొన్న మన పార్టీ మీద నమ్మకంతో, నా మీద నమ్మకంతో మన పార్టీలోకి జాయిన్ అయిన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు రేపు బుధవారం జనవరి పదో తారీఖున తుని నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి సభ జరగబోతుంది. ఇది ఎన్నికల ముందు జరిగే ఒక పెద్ద సభగా మనం అందరూ అనుకోవాలి. మీరందరూ కూడా ఈ సభకి నాకు సహకరించి ప్రతి గ్రామం నుంచి, ఈ గ్రామం నుంచి ఎంత వీలైతే చిన్నా గారు, సత్యబాబు గారి నాయకత్వంలో మీరందరూ కూడా నాకు సహకరించాల్సిందిగా కోరుకోవడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మన నియోజకవర్గం నుంచి భారీగా తరలి వెళ్ళి ఆ సభను విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ ఒక మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.